అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మైండ్ భ్రమించి రాష్ట్రంలో ఏదో రకంగా రాష్ట్ర ప్రజల దృష్టిలో పడదామని చెప్పి నెలకు ఒక కార్యక్రమం పెడుతున్నారు. అంతకుముందు మీద రైతుల మీద పెట్టారు కార్యక్రమం, ఫెయిల్ అయిపోయింది, ఎవరు రైతులు రాలా, దానికి వైసీపీ కార్యకర్తలు వచ్చారు ఓన్లీ. మరలా ఇప్పుడు యువత అని చెప్పి యువత పోరంట. ఒక దొంగల ముఠాగా తయారైపోయే రాష్ట్రంలో యువత పోరు కార్యక్రమానికి పిలుపుకోవడానికి సిగ్గుందా మీకు? అడుగుతా ఉన్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని. ఏమయ్యా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, గత 5 సంవత్సరాలను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏనాడైనా సరే రాష్ట్రంలో నిరుద్యోగ తరపున ఆయన కనీసం మాట్లాడావా? ఎంతోమంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తే, రాస్తారోకోలు చేస్తే, బంధులు నిర్వహిస్తే నువ్వు ఆనాడు విద్యార్థి నాయకులపై తప్పుడు కేసు పెట్టమాట వాస్తవం కాదా అని సందర్భంగా అడుగుతా ఉన్నా. నువ్వు ముఖ్యమంత్రి కాకముందు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగేటప్పుడు నీ దొంగ సంకల్ప యాత్రలో ప్రతి విద్యార్థికి నువ్వు న్యాయం చేస్తానన్నావు, ప్రతి యువతకు జాబులు ఇస్తా ఉన్నావు, జనవరి నెలలో జాబు కేంద్రాన్ని విడుదల చేస్తా ఉన్నావు. ఆనాడు చెప్పిన మాట నువ్వు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంవత్సరాలు ఎందుకు జాబు క్యాలెండర్ విడుదల చేయలేదని చెప్పి ఈ సందర్భంగా పులివెందుల ఎమ్మెల్యే, ప్రతిపక్ష హోదా లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున మీ గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలు, ఇవాళ మాజీ ఎమ్మెల్యేలు యువత పోరని చెప్పి పోస్టర్ విడుదల చేస్తా ఉన్నారు. ఏమయ్యా ఒక్క ఇక్కడ వినుకున్న మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అడుగుతా ఉన్నా, యువత పోరని చెప్పి పోస్ట్ విడుదల చేస్తున్నాం, కనీసం దాంట్లో చదువుకున్న విద్యార్థి నాయకులు ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రోజున ముసలము అంతా 45 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు, 60 సంవత్సరాలు తెల్లండుకలు తెల్ల మీసాలు వచ్చిన వాళ్ళని విద్యార్థి నాయకుల ఆశ్చర్యం వేస్తూ ఉంది, మాకు నవ్వేస్తూ ఉంది. చివరికి బ్రహ్మనాయుడు గారు కానీ యువత పోరు మాట్లాడుతున్నారంటే సిగ్గేస్తూ ఉంది. మేము మా నర్రా గారి టీం గతంలో విద్యార్థి సమస్యలపై పోరాడితే దాదాపుగా 12 కేసులు పైగా పెట్టించిన వ్యక్తి నువ్వు విద్యార్థుల తరపు మాట్లాడుతున్నావా? సిగ్గుందా నీకు మాట్లాడటానికి అని సందర్భంగా అడుగుతా ఉన్నా. కదిలితే ఏదో ఒక రకంగా ప్రభుత్వం మీద నిందలు వేయటం, ప్రభుత్వాన్ని భ్రష్టుపరచటం, దాని తప్ప ఏమీ లేదు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ 4,270 కోట్లు బకాయిలు ఉంటే నువ్వు ఎందుకు ఆనాడు బకాయిలు చెల్లించలేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డిని. నువ్వు 4,271 కోట్లు పెండింగ్లో పెట్టి సిగ్గు శరం లేకుండా ఏదో రకంగా ప్రభుత్వాన్ని బట్టి పట్టియాలని చెప్పి ఈరోజు నువ్వు చేసేదానికి ఈ సందర్భంగా నేను ఖండిస్తా ఉన్నా. నేను ఇవాళ మా కూటమి ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు 788 కోట్ల రూపాయలు మన సంక్రాంతి పండుగ బకాయి విడుదల చేశారు. ఒక్కొక్క దఫాలు చేస్తా ఉన్నాం. ఆ ఫేక్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి అప్పులు ఆంధ్రప్రదేశ్ కుప్పగా తయారు చేసి గల్లాపెట్టు డబ్బులు లేకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి చేసిన దానికి పాపాలని ఇవాళన్నీ చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఏ విధంగా మనందరం ఇబ్బంది పడుతాం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు 2014 2019 దిగిపోయేసరికి 3 లక్షల కోట్ల అప్పు ఉంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 9 లక్షల కోట్ల అప్పు దాదాపుగా 6 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినట్టు వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా జీవో నెంబర్ 77 తీసుకొచ్చి పీజీ చదివే విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ రానివ్వకుండా అడ్డుపడి జీవో నెంబర్ 77 ద్వారా పీజీ చదివే విద్యార్థులకి ఫీజు రింబర్స్మెంట్ రానివ్వకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఎందుకు ఎక్కడ పోయిందని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, యువత పోరని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఆనాడు మీ ప్రభుత్వం ఒకరికి ఒక విధంగా, ఈనాడు ప్రతిపక్షంలో ఒక విధంగా, మీ మాటలు నమ్మరు ఇక్కడ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఫీజు రింబర్స్మెంట్ రద్దు చేయడం వల్ల ఎంతోమంది పేద విద్యార్థులు డిగ్రీ చదువుకున్న వాళ్ళు చివరికి పీజీ చదువుకోక ఇంటికాడ గీతలు కాసుకొని పొలం పనులకు వెళ్ళి చేసినటువంటి పనులు మర్చిపోయాం అనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి? అదేవిధంగా జీవో నెంబర్ 117 తీసుకొచ్చి ఎయిడెడ్ పాఠశాలలు రద్దు చేసి చదువుకున్న పేద విద్యార్థులను దూరం చేసిన నువ్వు దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. విద్యార్థులు న్యాయం జరగాలన్నా, నిరుద్యోగులకి న్యాయం జరగాలన్నా అది కేవలం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్ల జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చెప్పిన మాట విధంగా డిఎస్సి ఇస్తా అని చెప్పినట్టు మొదటి సంతకం పెట్టి 16,347 పోస్టులకి టెట్ నిర్వహించి అతి త్వరలో నోటిఫికేషన్ ఇచ్చే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నువ్వు చెబుతున్నావు కదా, నీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏది ఇచ్చావని చెప్పి, పొడిచావు తిడిచావని చెప్పి, తల్లి ఆనాడు ఇచ్చిన అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి కేవలం ఇచ్చింది ఒక్క విద్యార్థి మాత్రమే, అది కానీ 13,000 మాత్రమే, మిగతా 2,000 మెయింటెనెన్స్ అని చెప్పి వాష్రూమ్స్ అని చెప్పి కట్ చేసుకున్నారు ఆనాడు. అదేవిధంగా చాలా మందికి అమ్మఒడి పథకం రాలేదు ఆనాడు. అదేవిధంగా కళాశాల చదువుకునే విద్యార్థులకి నేనుగా నాడు 2019, 2022 దాకా నేను కానీ డిగ్రీ చదువుకున్నాను. విద్యా దీవెన అన్నారు, వసతి దీవెన అన్నారు. విద్యా దీవెన పథకం నాకు పడ్డది కేవలం 10,000 రూపాయలు మాత్రమే. వసతి దీవెన నాకు పడలేదు. నాలాంటి వాళ్ళు ఎంతమంది విద్యార్థులు రాష్ట్రంలో ఇబ్బంది పడ్డారో ఆనాడు నువ్వు చూసావా? మేమందరం పోరాడితే మా లాంటి వాళ్ళందరి మీద తప్పుడు కేసులు పెట్టి రేప్ కేసు పెట్టినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.